Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి వీడియోలో టాల్ కేక్ అండి. ఇది వన్ కేజీ టాల్ కేక్, అది కూడా ఎగ్లెస్లో చేశాను అనమాట. సో నేను eggless cake ఎలా ప్రిపేర్ చేశాను అన్నది ఈరోజు వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఎండింగ్ వరకు చూడండి. ఎగ్లెస్ కేక్స్లో ఆల్రెడీ నేను ఒక టూ టైప్స్ మేబీ చూపించి ఉండి ఉంటాను కదా, నాకు గుర్తులేదు, one type two type. So ఇది ఇంకొక టైప్ అనమాట. చాలామంది అయితే ఎగ్లెస్ ప్రీమిక్స్తో చూపించమని అడుగుతున్నారండి. సో అందుకని చెప్పి నేను అసలు యాక్చువల్గా ప్రీమిక్స్తో చెయ్యను, బట్ ప్రీమిక్స్ చూపించమని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను వాళ్ళ కోసం అయితే ప్రీమిక్స్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి బ్రాండ్ అయితే కాదండి, అక్కడ నేను నేను వెళ్ళే షాప్ ఉంది కదా, వాళ్ళ బేకర్స్ ఫ్యాక్టరీ వాళ్ళది అనమాట ఇది. సో ఇది యూజ్ చేయండి, చాలా బాగుంటుందని చెప్పారనమాట. సో అందుకని చెప్పి జస్ట్ నేను ఒక హాఫ్ కేజీ మాత్రమే తెచ్చుకున్నానండి. నేను ఎప్పుడు కూడా ఎగ్లెస్ చేస్తే నేను ఒక వేలో చేస్తానన్నమాట, ప్రీమిక్స్ యూజ్ చేయను. సో ఇదే ఫస్ట్ టైం అండి నేను ప్రీమిక్స్ యూజ్ చేయడము. సో చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ఒకసారి ప్రీమిక్స్తో చేసి కూడా చూపించండి అని చెప్పి. సో అందుకని చెప్పి వాళ్ళకి ఒకవేళ హెల్ప్ అవుతుందని చెప్పి చేసి చూపిస్తున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం అండి, నేను ఇలా ప్రీమిక్స్ తోటి చేయడం ఫస్ట్ టైం అనమాట. ఎలా చేయాలో తెలీదు. సో అందుకని చెప్పి నేను జస్ట్ నార్మల్గా వన్ కప్తో తీసుకున్నానండి. యాక్చువల్గా నేను వన్ కేజీ చేయాలన్నమాట టాల్ కేక్. ఇది స్ట్రాబెరీ ఫ్లేవర్తో చేయాలి నేను. సో అందుకని చెప్పి వన్ కప్ అనగానే మనం ఎగ్తో ఎలా తీసుకుంటాం, వన్ కేజీ అనగానే వన్ కప్ తీసుకుంటాం కదా, సో అలాగే తీసుకున్నాను. కానీ వన్ కప్ తీసుకోకూడదు అనమాట. అంటే నేను ముందు చూద్దాం అసలు వన్ కప్తో మెజర్మెంట్స్ ఎలా వస్తాయని నేను ఇక్కడ టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ నేను నార్మల్గా తీసేసుకున్నాను, అది గడ్డలు గడ్డలుగా ఉంది కదా, వన్ కప్ తీసేసుకున్నాను. తీసుకుంటే నాకు వన్ కప్తో ఎంత వచ్చింది అనేది అది గడ్డలుగా ఉందని చెప్పి నేను జల్లించాను అనమాట. జల్లించి నేను మళ్ళీ అలా జల్లించిన దాన్ని ఇలా కప్తో అసలు ఎంత వెయిట్ వచ్చింది అన్నది చెక్ చేసుకుంటున్నాను అనమాట. వన్ కప్ మీకు చూపించాను కదా, వన్ కప్ తీసుకుని దాన్ని జల్లించి జల్లించిన దాన్ని అసలు ఎంత వెయిట్ వచ్చింది వన్ కప్ కానీ చూసుకుంటే నాకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చిందనమాట. నా కప్పు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఓ కొన్ని కొన్ని cups one thirty one fifty అలా వస్తాయన్నమాట. సో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను తీసుకున్నాను ఈ premix. So one fifty grams powder తీసుకుంటే నాకు ఇది బేక్ చేయడానికి ఎంత అయిందని మీకు ఇక్కడ వీడియో క్లియర్గా చూపిస్తున్నాను. చూసారా, నేను తీసుకున్న వన్ కప్ మొత్తం కరెక్ట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందనమాట. సో ఈ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని దాంట్లో నేను వన్ టీబీఎస్పీ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని నేను ఏ కప్తో అయితే తీసుకున్నానో అదే కప్తో ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకున్నానండి. ఒక హాఫ్ హాఫ్ కప్ మిల్క్ తీసుకుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వన్ డైరెక్షన్లో చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఎగ్జాక్ట్గా హాఫ్ కప్ మిల్క్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. మనం కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. ఎగ్లెస్ చేయడం చాలా చాలా ఈజీ అండి. అసలు ఇలాగ ప్రీమిక్స్తో చేయడం ఇంకా ఈజీ అనమాట. చాలా ఈజీగా అయిపోయింది అసలు నాకైతే.
అసలు కేక్ మిక్స్ చేశానా కలిపేనా చేసినంత సేపు లేదనమాట. అసలు ఎంత ఈజీగా అయిపోయిందో, ఇదేదో బాగుంది అనిపించింది నాకైతే. ఆ ప్రీమిక్స్ కూడా అసలు ఎలా ఉందంటే, ఈ ప్రీమిక్స్ మనం గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు పిండి బయటికి తీస్తాం కదండి, సో తీసినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుంది, అదే స్మెల్ వచ్చింది అనమాట. ఇది వెనీలా ప్రీమిక్స్ అనమాట. సో ఈ వెనీలా ప్రీమిక్స్లో నేను స్ట్రాబెరీ కేక్ చేయమన్నారు కాబట్టి నేను కొద్దిగా స్ట్రాబెరీ ఎమల్షన్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా వెయిట్ చూపిస్తున్నాను. ఇప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను కదా నేను, one fifty grams half cup milk తీసుకున్నాను. సో ఈ రెండు కలిపితే నాకు టూ సెవెంటీ సిక్స్ గ్రామ్స్ అయితే వచ్చిందన్నమాట బ్యాటర్లో. ఇది వచ్చేసి మొన్న హైటెడ్ cakes చేసుకో తీసుకో హైటెడ్ cakes చేయడానికి నేను టిన్స్ తీసుకున్నాను చెప్పాను కదా, ఇది ఫైవ్ ఇంచ్ టిన్ అనమాట. ఫైవ్ ఇంచ్ హైటెడ్ టిన్ తీసుకున్నాను అనమాట. మనం ఎప్పుడూ కూడా వన్ కేజీ కేక్ ఎగ్తో చేసినప్పుడు సిక్స్ ఇంచ్ టిన్ హైట్ తీసుకోవాలి, అదే ఎగ్లెస్ అయితే ఫైవ్ ఇంచ్ టిన్ తీసుకోవాలన్నమాట. ఓకేనా, నేను ఇప్పుడు ఫైవ్ ఇంచ్ టిన్లో వేసుకుని బేక్ చేసుకున్నాను. నాకు ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే కేక్ బేక్ అయిపోయిందండి. వన్స్ మనం కేక్ బేక్ అయిందో చూడాలంటే జస్ట్ ఇలాగ ఒక టూత్ పిక్ తీసుకొని దాని లోపల ఇలా గుచ్చి చూస్తే మనకి నీట్గా వచ్చేసిందంటే కుక్ అయిపోయినట్టు అనమాట. సో దీన్ని అయితే నేను తీసేస్తున్నాను. ఇప్పుడు వన్ కేజీ కదా, ఇది బేస్ ఎంత వచ్చిందో అన్నది కూడా మీకు నేను చూపిస్తాను. ఎంత చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో కూడా చూపిస్తాను. చాలా చక్కగా వచ్చిందండి కేక్ అయితే, చాలా ఫ్లఫీగా వచ్చింది, చాలా ఫ్లఫీగా స్పంజీగా వచ్చింది అనమాట. మీకు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో దీన్ని వెయిట్ ఎంత వచ్చిందో కూడా చూపిస్తాను. మనం బ్యాటర్ తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది, టూ సెవెంటీ సిక్స్ గ్రామ్స్ వచ్చింది కదా. ఇప్పుడు మొత్తం కేక్ బేక్ అయిన తర్వాత టూ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ వచ్చిందనమాట. ఓకేనా, టూ ఫిఫ్టీ. ఇప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే మనం దీంతో వన్ కేజీ కేక్ చేయలేం కదా, హాఫ్ కేజీ కేక్. ఇప్పుడు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది కదా, రిమైనింగ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మనం ఫిల్లింగ్స్ అని కే క్రీమ్ అని అప్లై చేస్తే మనకి హాఫ్ కేజీ కేక్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వన్ కేజీ కేక్ చేయాలి కాబట్టి మళ్ళీ ఇంకొక వన్ కప్ ఫ్లోర్ తీసుకుని మళ్ళీ సెకండ్ టైం అయితే బేక్ చేసుకున్నాను అనమాట. టూ టైమ్స్ అంటే తెలియాలి కదా అసలు ప్రీమిక్స్ ఎలా ఉంటుంది, ఎన్ని ఎంత కే ఎంత తీసుకోవాలి, హాఫ్ కేజీకి ఎంత తీసుకోవాలి అనేది తెలిస్తే ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఒకవేళ తీసుకుంటే మనం పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా తీసుకోవచ్చు కదా అని నేనైతే ఇలా టూ టైమ్స్ చేశాను అనమాట. ఓకేనా, నాకైతే ఇప్పుడు ప్రీమిక్స్ మీద ఒక ఐడియా అయితే వచ్చేసింది అనమాట. మీకు కూడా వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మనం ప్రీమిక్స్ అనగానే ఇందులో మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏమి యాడ్ చేయమండి. జస్ట్ ఫ్లోర్ తీసుకున్నామా, దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసామా, వాటర్ వాటర్ని కానీ లేదు అంటే మనం పాలనైనా మిక్స్ చేసుకోవచ్చు. నేను పాలు మిక్స్ చేసేసరికి టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందన్నమాట. ఫైనల్గా నేను టాల్ కేక్ అయితే ఇలా చేసుకున్నానండి, చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది చెప్పండి. నేను కస్టమర్ కూడా రివ్యూ చాలా బాగా ఇచ్చారండి, టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పారనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా ప్రీమిక్స్తో పోస్ట్ చేయమని, సో ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.